మోటుమోగి గ్రామ ప్రజలందరూ కూడా హెచ్చరిక. మంథా తుఫాను కారణంగా విపరీతమైన గాలులు, వర్షపాతం ఎక్కువ ఉండడం చేత మోటుమోగి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతూ పునరావాస కేంద్రాన్ని పరిశీలిస్తున్న మన ప్రియతమ నాయకులు, కాకినాడ సిటీ శాసనసభ్యులు శ్రీ వనమాడి చంద్రబాబు గారు, మీరు ఏమైనా కూడా పునరావాస కేంద్రం మోటుమోగి ప్రైమరీ స్కూల్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము.
ఇగో మొత్తం ఇల్లంతా కూడా వాన కింద ఉంది కదా, వాన బట్ట ఒరిగిపోయిందో పక్కకి. ఎంతమంది ఉంటారు ఇందులో?
మా ఆయన, నేను, చిన్నోడు.
ఐదుగురు ఉంటున్నారా? ఐదుగురు మారిపోండి, సురక్ష మన షెల్టర్ హోమ్ కి మార్చండి ఒకసారి. భోజనాలు అన్ని అక్కడే ఉంటాయి, అక్కడికి మారండి. 2 రోజులు వర్ష గాలిలో అయ్యి ఎక్కువ ఉంటాయి, తుఫాన్ ప్రాంతం. ఎందుకు ఇక్కడ బాగోలేదు కదా, ఇల్లు కూడా ఎలా ఉంది, ఇక్కడ గాలిలో అయ్యి ఎక్కువ ఉంటాయి. ఆడికి వెళ్ళిపోండి, అక్కడ భోజనం అయ్యి పెడతారు. తుఫాన్ తగ్గిన తర్వాత ఇప్పుడు వద్దు కానీ. ఏమా ఎన్ని ఉన్నాయి మొత్తం ఇల్లు? 15 ఇళ్ళు ఉన్నాయి. అదే చూస్తున్నారులేండి, ఏర్పాట్లు చూస్తున్నారు. ఇప్పుడు గాలిలో అయ్యి ఎక్కువగా ఉంటాయి, కొద్ది ప్రాంతాలకు వెళ్ళిపోండి, పిల్లలతో ఉన్నారు కదా. భోజనాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. అధికారులు వచ్చారా? ఇబ్బందికరమైన పరిస్థితి కదా. అక్కడ పునరావాస కేంద్రం అరేంజ్ చేశారు బోర్డు స్కూల్లో, అక్కడికి ఆ స్కూల్ దగ్గర అరేంజ్ చేశారు. అక్కడికి వచ్చేయండి, ఆ భోజనాలన్నీ కూడా అక్కడ పెడతారు. తీరం దాటిన తర్వాత అప్పుడు మీరు వర్షాలు తగ్గిన తర్వాత వద్దు కానీ. ఏమా కొద్ది ప్రమాదకరంగా ఉంది కదా.
ఆగ్నేయ బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం ఈ రోజు రాత్రికి నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుపానుగా బలపడుతుంది. ఇది మంగళవారం ఉదయానికి తీవ్ర తుపానుగా మారి అదే రోజు రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రేపు, ఎల్లుండి మీ ప్రాంతాల్లో పలు చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తాయి. బలమైన ఈదురుగాలులు వీస్తాయి. దయచేసి ఇంట్లోనే సురక్షితంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వారిచే జారీ చేయడమైనది.
గంగా, మీరు కూడా చూడండి. ఏమైంది?
కోనసీమ ప్రాంతంలో ఈ తీరాన్ని దాటిద్దని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరి దీనికి ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికే సమీక్ష చేశారు, అధికారులతో కూడా సమీక్ష చేశారు. ఎటువంటి పరిస్థితులైనా సరే ఎదుర్కోవటానికి యంత్రాంగాన్ని సిద్ధం చేయమని, వారికి కావాల్సిన వనరులు కానివ్వండి, లేకపోతే ఎక్విప్మెంట్ కానివ్వండి, అన్నిటినీ కూడా సిద్ధం చేసి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకోకుండా ఆస్తి నష్టం, జీరో ఆస్తి నష్టం, జీరో ప్రాణ నష్టం అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి సూచన చేశారని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటికే సహాయ చర్యల కోసం 19 కోట్ల రూపాయలని మరి కలెక్టర్స్ అందరికి కూడా అందించడం జరిగింది. ఇంకా అవసరమైనా సరే రూల్స్ ప్రకారం ఏదైతే స్టాండర్డ్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం ఎంతైనా సరే అది లిమిట్ కాదు, TR 27 కింద ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తాం. మరి ఇప్పటికే NDRF బృందాలని, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ని వీళ్ళందరినీ కూడా సిద్ధం చేసి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉత్పన్నం అవ్వచ్చో ఆ ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా మోహరించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి తుఫాన్ షెల్టర్స్, అదేవిధంగా రిలీఫ్ క్యాంప్స్ ను కూడా ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది. వారికి కావాల్సిన నిత్యావసర, ప్రజలకు కావాల్సిన నిత్యావసర సరుకులు కానివ్వండి, లేదు కూరగాయలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా ఆయా గ్రామాల్లో పొజిషనింగ్ చేయాలని చెప్పేసి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దాదాపు 80 నుంచి 90% విలేజెస్ లో ఇవన్నీ కూడా పొజిషన్ చేయటం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అన్నా గొడుగులు పెట్టు దిలీప్ అన్న. మహేష్ అన్న.
ఏమన్నా
అన్నా అన్నా వెనక్కి రానా.
సేనన్నా
అటు వెళ్ళిపో.
మూడు
గొడుగు పట్టుకా.
గొడుగు బతుకా.
ఇది చంద్రబాబు గొడుగు చెక్ చేస్తాను. చెప్పనా? మళ్ళీ నేను వస్తున్నా నా ఫోన్ కదా.